ఈ సమ్మర్కి స్కేటింగ్లో శిక్షణ ఇచ్చేందుకు విశాఖపట్నంలోని వడా పార్కులో కేవలం 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ చేయించి పిల్లలకు sketing శిక్షణ ఇవ్వడం జరుగుతుందని సీనియర్ sketing కోచ్ గంగాధర్ అంటున్నారు. ఈ సమ్మర్కి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని అంటున్నారు.
My name is Karnam Gangadhar అండి, senior most coach in Andhra Pradesh as well as Telangana. ఇక్కడ ఓడా పార్క్లో skating from the age of 3 years నుంచి ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ వాళ్ళు కూడా వస్తుంటారు, చేస్తుంటారు. సమ్మర్లో అయితే కొంచెం 20% జనాభా ఎక్కువ ఉంటారండి. అదర్వైజ్ ఇక్కడ ప్రాసెస్ 365 ఉంటుంది. sketing చేయడం వల్ల పిల్లలకి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఎబిలిటీ కూడా కొంచెం బాగుంటుందండి.
ఈ వేసవిలో మీ పిల్లలకి sketing నేర్పిస్తే మానసికంగా శారీరకంగా చాలా బాగుంటుందని అంటున్నారు.
ఏం లేదు సార్, మేము ఆథరైజ్ కూడా ఆథరైజ్ కోచ్ అండి మేము. ఇక్కడ ఫీజు ఉంటుందండి, 1000 రూపీస్ కూడా రిజిస్ట్రేషన్ పే చేయాలి. వాళ్ళు పాస్ ఇస్తారు. చైల్డ్తో పాటు పేరెంట్ కూడా లోపలికి అలౌ చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఎక్విప్మెంట్ ఉందనుకోండి, మీరు తెచ్చుకోవచ్చు.
ఎన్ని రోజులు నేర్పిస్తారండి మామూలు?
ఇది ఎలాగే సార్, 365 డేస్ ఉంటాం మేము. ఆ చైల్డ్ కొంతమంది ఎలాగ ఉంటారంటే సార్, కొంతమంది చైల్డ్ అన్న కొంతమంది పేరెంట్స్ వన్ మంత్ నేర్పించి మానేద్దాం, అంటే మా అబ్బాయికి కూడా sketing వచ్చు మా అన్నీ అటువంటి వాళ్ళు మానేస్తారు. కొంతమంది ఏంటంటే వాటికి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ వెళ్ళాలనుకోండి, వెళ్దాం అనుకోండి, వాడు ప్రాసెస్ అవుతారు. It's like education అండి.